రాయలం శ్రీనగర్ కాలనీ దగ్గర ఈరోజు మధ్యాహ్నం ఈ ఆవుకి ఈనింది, దూడ పుట్టింది. ఈ ఆవు ఎవరిదో తెలియదు. శ్రీనగర్ కాలనీ మన టీటీడీ డెఫినెట్ స్కూల్ దగ్గర అండి ఇది. కాలువ వారిన ఖాళీ స్థలంలో మధ్యాహ్నం పుట్టింది ఆవు. ఎవరైనా దీని యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ఒకసారి చూసి దీన్ని ఆవుని దూడని కూడా తీసుకువెళ్తారని చెప్పి వీడియో పెట్టడం జరుగుతుంది. మన రాయలం కాలువగట్టు వారన టీటీడీ డెఫెండమ్ స్కూల్ ఉంది కదా.